ఈరోజు తాండూరు మండల ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధుల లబ్ధిదారులమైన మరియు తాండూరు ట్రాక్టర్ ఓనర్లందరం కలిసి తాండూరు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఏ విషయం అంటే, ఇదివరకు మేము నెన్నెల మండల కర్జీ రీచ్ నుండి తాండూరు మండలకు ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక సప్లై చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నెన్నెల మండలంలో నెన్నెల మండల వాసులు, నాయకులు అందరు కలిసి తాండూరు మండల వాళ్ళు మా రీచ్కి రావద్దని మా బండ్లను రాకుండా ఆపివేసినారు. ఈ తహసీల్దారు కూడా ఇదివరకు మాకు నెన్నెల తహసీల్దారు కూడా మాకు ఇసుక పర్మిషన్ ఇచ్చి ఇచ్చి ఉండేరు ఇంతకుముందు. కానీ గత రెండు మూడు రోజుల నుంచి తహసీల్దార్ కూడా మీరు రావద్దని చెప్పేసి మాకు ఇసుక పర్మిషన్ ఇవ్వడం లేదు. ఈ విషయ ఈ విషయమై మేము తాండూరు గౌరవ తహసీల్దార్ గారిని ఈరోజు కలవడం జరిగింది.
దగ్గర బాబు దగ్గర చేతి వాయిస్ వాయిస్.
ఎందుకంటే మాకు మంచిర్యాల ముల్కాల వాగును రీచ్ నుంచి ఇసుక అనుమతి ఇప్పించమని గౌరవ తాండూరు తహసీల్ గారిని కోరడం జరిగింది. గౌరవ తహసీల్ గారు ఈరోజు మా హాజీపూర్ ఎంఆర్ఓ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చి ఈ తాండూరు మండలికి ఇసుక అనుమతి ఇవ్వగలరని ఒక లెటర్ రాసింది. అది తీసుకెళ్లి మేము గౌరవ హాజీపూర్ మండల తహసీల్దార్ గారికి మేము రిప్రజెంట్ చేసి ఇవ్వడం జరిగింది. ఓకే.